మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, పలానా వాళ్ళు బాగుపడుతున్నారని చెప్పి సో ఓర్వలేక కొంతమంది వాళ్ళ ఎదుగుదలను తట్టుకోలేక ఈ చేతబడులు కావచ్చు, ఇంకా వివిధ రకాల చెడు పూజలు చాలా ఉన్నాయి మనకి. సో అన్నీ చేపిస్తూ ఉంటారు. అలాగే ఇంటికి సంబంధించి కూడా కొన్ని రకాల పూజలు చేపిస్తూ ఉంటారు, ఏ విధంగా కలిసి రాకూడదని చెప్పి. సో ఇలా బాధపడుతున్న వారు మన దసరా నవరాత్రుల్లో సో ఏ విధంగా పరిహారం చేసుకుంటే ఈ దుష్ట శక్తుల నుంచి మనం బయటపడవచ్చు అంటారు గురుగారు?
ఇక్కడ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా కనుక నమ్మి ఇంట్లో ఖచ్చితంగా ఇటువంటి బారిన పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో ఎదుగుదల లేకపోవటం కానీ, మనకేదో ఏదో ఎవరో చేశారు, చేతబడి కావచ్చు, ఏదైనా ప్రయోగాలు చేశారు అనుకునేటువంటి వారు ఇంట్లో ఖచ్చితంగా అమ్మవారి నవరాత్రులు చేయటం ఉత్తమం. అటువంటి వారు చేసి మనము ఇంట్లో నిమ్మకాయలు పెట్టుకోవాలి. కాళికాదేవికి సంబంధించి ఆరాధన కూడా నవరాత్రుల్లో వస్తుంది. అలా వచ్చినప్పుడు నిమ్మకాయలు గనక దండ వేసి అమ్మవారికి ఆ నిమ్మకాయలను ఇంట్లో బీరువాలో దిండు పడుకునే మెత్త అంటారు దాన్ని, ఆ మెత్త కింద పెట్టుకోవడము, ఇలా గనక చేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో పూజా మందిరంలో ఒకటి, ఇలా ప్రతి చోట, లేదు వ్యాపారస్తులు అయ్యి ఉంటే ఆ వ్యాపారం దగ్గర వ్యాపారం ఎదుగుదల ఉండొద్దు అని కూడా చేస్తారు కదా, అలా వ్యాపారం దగ్గర అయినా సరే, అలా ఎక్కడైతే మనము కావాలి అనుకున్నామో అక్కడ ఒక్కొక్క నిమ్మకాయ కనుక పెట్టుకొని ఉన్నట్లయితే తప్పకుండా ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈ దుష్టశక్తుల బారి నుంచి బయటపడవచ్చు. దీనికల్లా ఒకటే మార్గం, దుర్గాదేవిని త్రికరణ శుద్ధిగా నమ్మడం ఒకటి, అన్నిటికీ కూడాను అమ్మవారు నాకు అండగా ఉంది అన్న ధీమాతో ఉండాలి. మీకు వీలుంటే ఖడ్గమాల స్తోత్రం ఒకటి ఉంటుంది, అది చదివిన నోరు తిరగకపోతే మనకి ఇవాళ సెల్ ఫోన్స్ అన్నీ ఉన్నాయి, యూట్యూబ్లు అన్నీ ఉన్నాయి, దాన్ని ప్రతిరోజు విన్నా సరే ఖడ్గమాల స్తోత్రం, దేవి ఖడ్గమాల అని కొడితే ఖచ్చితంగా వస్తుంది. ఈ అన్ని దేవతలకి ఖడ్గమాల ఉంది, మనకి ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ దేవత అయితే ఇష్టమో ఆ ఖడ్గమాల స్తోత్రం కానీ, లేదు దుర్గా ఖడ్గమాల స్తోత్రం కానీ, ఇవి కనుక విన్నట్లయితే తప్పకుండా ఆ యొక్క తరంగాలు ఏవైతే ఉన్నాయో చదివితే మంచిది, చదవలేకపోతే కనీసం శబ్ద తరంగాల ద్వారా అయినా సరే మనకి యూట్యూబ్లో వాటిల్లో పెట్టుకుని ఆ వచ్చేటువంటి శబ్ద తరంగాలు ఏవైతే ఉన్నాయో ఆ శబ్ద తరంగాల ద్వారా అది ఎంతవరకు అయితే వ్యాపిస్తుందో ఇంట్లో ఆ యొక్క నామాలు ఎంతవరకు అయితే వ్యాపిస్తాయో అంతవరకు కూడా దుష్టశక్తులు పారిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ అమ్మవారి నవరాత్రులు ఇంటికి బాగా దిష్టి తగిలిందంటే గుమ్మడికాయ ఒకరోజు అమ్మవారి దగ్గర నిద్ర చేయించి చక్కగా గుమ్మడికాయ కట్టుకోండి. అంతేకాకుండా మంచి గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి. ఇంటికి ప్రధాన ద్వారం ఏదైతే ఉందో అక్కడ దిష్టి తీసుకోండి. ఇలా అమ్మవారి నవరాత్రుల్లో కనీసంగా మూడు రోజులైనా చేయండి. చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఈ ప్రయోగాలు కానీ, ఇంటికి పట్టిన దిష్టి, షాపుకు చేసినటువంటి దిష్టి, ఇటువంటి ఏ ఉన్నా కానీ మనం తొలగించుకోవచ్చు. ఇక అలా నిమ్మకాయలు, గుమ్మడికాయ ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్నది ఇంకా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఏదైనా సరే ప్రతిరోజు నివేదన చేయండి. పులిహోర, దద్దోజనము ఇలా ప్రతిరోజు నివేదన చేసి దాన్ని తినవచ్చు. అంతేకాకుండా మనకి నిజంగా చెప్పలేనంత ఉందండి, ఏడుపే వస్తుంది ఇంకా మాకు అసలు ఏడవాలంటే పరువు పోతుంది అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇటు చెప్తారు కదా, మింగలేక కక్కలేక అని. ఆ విధంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అమ్మవారి దగ్గర విభూతి పెట్టుకోండి. ఈ పది రోజులు విభూతి పెట్టండి. పెట్టి ఆ విభూతిని ఇల్లంతా చల్లండి. గాలిలో ఇలా చల్లినా చాలు, ఖచ్చితంగా ఆ విభూతి మహిమ వల్ల మనకి ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు పోతాయి. ప్రతిరోజు సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి వేస్తే చాలామంది చేసేది అంటే బాత్రూంలో వేయారు, బాత్రూంలో కూడా వేయాలి. అంటే మన ఇంటి పరిసర ప్రాంతం ఎంతైతే ఉందో అంతవరకు కూడా సాంబ్రాణి కనుక వేస్తే, సాంబ్రాణి వేసినటువంటి ఆ యొక్క ధూపం ఏదైతే ఉందో అది ఇల్లంతా ఆక్రమించి ఉంటుంది కాబట్టి తప్పకుండా మంచి జరుగుతుంది. ఇవన్నీ రెమెడీస్ మాత్రమే కాదు, కొంచెం ఖర్చు పెట్టుకొని చేస్తే ఇంకా మంచిది అంటే అమ్మవారికి సంబంధించిన హోమాలు చేయించుకోండి. ఇంట్లో అమ్మవారికి సంబంధించిన ఏ హోమం చేయించినా సరే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి సంబంధించిన హోమాలు ఇల్లు, ఆఫీసు, ఏదైనా సరే, షాపు ఎక్కడైనా సరే హోమాలు కనుక చేయించుకుంటే ఆ హోమ ధూళికి కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనేక ఇప్పుడు ఖర్చు పెట్టుకునే వాళ్ళైతే ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు, ఖర్చు పెట్టుకోలేని వారు ఈ విధంగా చేయండి. ఖర్చు పెట్టుకోగలిగే స్తోమత ఉండి కూడా ఈ విధంగా చేయకండి. ఖర్చు పెట్టే స్తోమత ఉన్నప్పుడు అమ్మవారికే కదా మనం ఖర్చు పెట్టేది. మనం ఎంత ఖర్చు పెడతామో అంతకు అంత అమ్మవారు ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అటువంటి వారు ఇవన్నీ చేయండి. నిజంగా బీదవారు అయ్యుండి నిజంగా బాధలు పడుతూ ఉన్నవారైతే ఇప్పుడు నేను చెప్పిన ఏ రెమెడీ చేసినా కానీ కొంత ఉపశమనం కలుగుతుంది. ఆ తర్వాత మనం ఎంత ఖర్చు పెట్టి చేసినా మిగతాదంతా అమ్మవారు చూసుకుంటూ ఉంటుంది. ముందు మనం కొంత ఊబిలో నుంచి బయటపడాలి కదా. ఊబిలో మునిగిపోతూ ఉన్న వాళ్ళం కొంచెం బయటకు వస్తే ఏదన్నా చేయగలం. కాబట్టి దానికి ప్రయత్నంగా ఇవన్నీ రెమెడీస్ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కానీ చేసే ప్రతిదీ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి మీద నమ్మకం ఉంచి చేయించే బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా పరిపూర్ణ నమ్మకంతో ఉండాలి. నమ్మకం లేకుండా కనుక చేస్తే ఫలితం ఉండదు అని కాదు, నామమాత్రపు ఫలితం మాత్రమే వస్తుంది, పూర్తి స్థాయి ఫలితం కష్టమవుతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా చేయించేవాడి మీద నమ్మకం ఉండాలి, చేసే పని మీద అమ్మవారి మీద కూడా నమ్మకం ఉండాలి. ఈ కాసేపట్లో సెల్ ఫోన్లు ఇటువంటి కాస్త దూరంగా పెట్టండి. దూరంగా పెట్టి అందరినీ పిలుచుకొని చేయాల్సిన పని లేదు, మన వరకు మనం చేసుకున్నా చాలు. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నాం కాబట్టి అందరికీ చెప్పి చేయాల్సిన అవసరం లేదు కదా. ఇంకా చెప్తుంటే అందరినీ పిలిస్తే వీడు ఇట్లా చేసుకుంటున్నాడు, ఇది కాకుండా ఇంకా వీడికి ఏం చేస్తే ఇంకా వీడి లోపలికి పోతాడో కూడా ఆలోచిస్తారు కదా. కాబట్టి అటువంటివి చేయకండి. మనం ఆర్భాటాలు ఎక్కువ చేస్తే దిష్టి కూడా ఎక్కువ తగిలే అవకాశం ఉంటుంది. ఆర్భాటాలకు పోకుండా చక్కగా మన కుటుంబం వరకు కూర్చొని చేసుకుంటే ఎంతైనా మంచిది.
చెడు శక్తులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిదండి. నరసింహ.